సమకాలీన సవాళ్లను పరిష్కరించడానికి సంస్కృతం యొక్క కాలాతీత జ్ఞానాన్ని ఉపయోగించుకుని మంచి ఫలితాలు సాధించవచ్చునని భారత ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం మూడవ స్నాతకోత్సవంలో ఉపరాష్టపతి ముఖ్య అతిథిగా పాల్గొని అరవై ఏడు మందికి బంగారు పతకాలు, నలభై ఏడు మందికి పీహెచ్డీలు, ఐదు వందల ఎనభై మంది విద్యార్థులకు పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా ఉపరాష్టపతి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ మన విలువలు, సంస్కృతి, విజయాల గురించి ప్రామాణికమైన అవగాహనను నిర్ధారించడానికి స్నాతకోత్సవం వంటి కార్యక్రమాలు అవసరమని అన్నారు. సంస్కృత భాష విద్యార్థుల్లో సృజనాత్మకత, సాంస్కృతికతను, ఉత్సుకతను పెంపొందిస్తుందని తెలిపారు. అలాగే సంస్కృతం శ్రేష్టతకు ధీటుగా నిలుస్తుందని, సంప్రదాయంలో పాతుకుపోయిన భవిష్యత్తు వైపు విద్యార్థులను మార్గనిర్దేశం చేస్తుందని అన్నారు. పాశ్చాత్య సంస్కృతిని పక్కన పెట్టి భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను గౌరవించాలని విద్యార్థులకు ఉపరాష్టపతి సూచించారు. తిరుపతిలోని పద్మావతి చిన్నపిల్లల హృదయాలయం ఎంతోమంది చిన్నారులకు విజయవంతమైన గుండె మార్పిడి శస్త్రచికిత్స చేసి పునర్జన్మను ప్రసాదిస్తోందని రాష్ట గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో తిరుపతిలో నడుస్తున్న బర్డ్ పద్మావతి చిన్నపిల్లల హృదయాలయం ఆసుపత్రులను గవర్నర్ సందర్శించారు. బర్డ్ పద్మావతి చిన్నపిల్లల ఆసుపత్రుల ద్వారా రోగులకు అందుతున్న వైద్య సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. ప్రమాదవశాత్తు కాళ్లు, చేతులు పోగొట్టుకున్న వారికి కృత్రిమ అవయవాలను ఉచితంగా అందించడంతో పాటు వారికి అవసరమైన సౌకర్యాలను కల్పిస్తున్న టీటీడీని అభినందించారు. అలాగే పద్మావతి చిన్నపిల్లల హృదయాలయంలో వందకు పైగా గుండె సంబంధిత ఆపరేషన్లను విజయవంతంగా పూర్తి చేసి ఎంతో మందికి పునర్జన్మను ప్రసాదించిన వైద్యులను గవర్నర్ అభినందించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో స్వీప్ కార్యక్రమాల నిర్వహణలో భాగంగా ఓటర్లను చైతన్యపరిచే విధంగా పలు కార్యక్రమాలు చేపట్టి ఓటు హక్కును నిర్భయంగా, నిష్పాక్షికంగా వినియోగించుకునేలా అవగాహన కల్పించి ఓటింగ్ శాతం పెరిగేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. తిరుపతి ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి లక్ష్మీపురం సర్కిల్ వరకు ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీని జిల్లా collector, Tirupati municipal commissioner Aditi Singh ప్రారంభించారు. ఉద్యోగులు, విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. అక్కడే ఏర్పాటు చేసిన ప్రజాస్వామ్య పండుగలో మనమందరం పాల్గొందాం, స్వేచ్ఛ, పారదర్శక, ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకుందాం అనే సందేశం గల సంతకాల సేకరణ ఫ్లెక్సీపై సంతకాలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వీప్ కార్యక్రమాల నిర్వహణ ఒక ప్రణాళిక ఏర్పాటుతో జిల్లా, నియోజకవర్గ, బూత్ స్థాయిలో ఓటర్లను చైతన్యపరిచేందుకు పలు కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పకడ్బందీగా ఎన్నికలు నిర్వహిస్తామని తిరుపతి జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండల పరిధిలోని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను కృష్ణకాంత్ పటేల్ తనిఖీ చేశారు. రామచంద్రపురం మండలంలోని కొత్తకండ్రిగ, వెంకటరామాపురం, కమ్మపల్లి పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామని, ఓటర్లు ధైర్యంగా పోలింగ్ కేంద్రాల వద్దకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఆదర్శాలను, ఆశయాలను ఆచరణలోకి తీసుకురావడమే అంబేద్కర్కు మనం అందించే అసలైన నివాళి అవుతుందని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ పేర్కొన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వద్ద ఉన్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఆయన ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దత్తాత్రేయ మాట్లాడుతూ సాంఘిక, ఆర్థిక రాజకీయాలను సమన్వయం చేసేందుకు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఎంతో కృషి చేశారని కొనియాడారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సాలకట్ల వసంతోత్సవాలు శోభాయమానంగా జరిగాయి. వసంత ఋతువులో శ్రీ మలయప్ప స్వామివారికి జరిగే ఈ ఉత్సవానికి వసంతోత్సవమని పేరు. ఎండవేడి నుంచి స్వామివారు ఉపశమనం పొందేందుకు జరిపే ఉత్సవం కావడంతో దీన్ని ఉపశమనోత్సవం అని కూడా అంటారు. ఈ ఉత్సవంలో సుగంధాన్ని వెదజల్లే పుష్పాలతో పాటు పలు రకాల మధుర ఫలాలను స్వామివారికి నివేదించారు. ఈ వేడుకల కోసం ఆకర్షణీయంగా మండపాన్ని రూపొందించారు. శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామి నాలుగు మాడవీధుల్లో ఊరేగుతూ వసంత మండపానికి వేంచేశారు. వసంతోత్సవాల్లో భాగంగా మలయప్ప స్వామివారికి స్నపన తిరుమంజనం శోభాయమానంగా జరిగింది.